కనీస వేతనం ఇవ్వాలని కర్నూలు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ వర్కింగ్ విధులు బహిష్కరించి 58 రోజులుగా సమ్మె చేస్తున్నారు. కర్నూలు నగరపాలక సంస్థ కార్యాలయం ముందు టెంట్ వేసుకుని సమ్మె చేస్తుంటే అధికారులు రాత్రి టెంట్ తొలగించారు. దీంతో కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నగరపాలక సంస్థ కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా చేశారు. నీటి సరఫరా, వీధి లైట్లు వేసే సిబ్బందిని అడ్డుకుంటామని వారు హెచ్చరించారు. సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు సమ్మె విరమించమని అన్నారు.
మాపై అధికారుల మొండి వైఖరి, మాపై అధికారుల మొండి వైఖరి, మాపై అధికారుల మొండి వైఖరి.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. మాపై అధికారుల మొండి వైఖరి, మాపై అధికారుల మొండి వైఖరి, మాపై అధికారుల మొండి వైఖరి, మాపై అధికారుల మొండి వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఇంకా ఈరోజు 58వ రోజు, 58వ రోజు మేము ఇన్ని రోజులు న్యాయంగా ఎవరిని అడ్డుపడకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా, అధికారులకు ఇబ్బంది కలగకుండా మేము ఆడ టెంట్లు వేసుకొని న్యాయంగా చేస్తుంటే రాత్రి అర్ధరాత్రి టెంట్లు ఎత్తేసి మా బ్యానర్లల్లో ఎత్తేసి ఏమి అన్నీ పాడేసినారు, బండ్లలో పీకి పాడేసినారు. మేమేమి అన్యాయం చేసినాము? మేము న్యాయమైన కోరికలే కదా కోరుతునేది. మేము ఎవరిని అడ్డుపడట్లేదు. ఆఫీసులో కొందరు వర్కర్లు పనిచేస్తున్నారు, డేటా వర్కర్లు, ఎందుకు ఆఫీసులో ఇబ్బంది పడతారు సార్ వాళ్ళు అని ఇన్ని రోజులు మేము వదిలేసినాము. మాకు నెల జీతం కూడా పడలేదు సార్. ఇన్ని రోజులు మేము ఇంత ఇబ్బంది పడి మేము పెళ్ళాం పిల్లలతో అన్నం తిని ఒక పూట తినక మేము న్యాయంగా చేస్తుంటే వీళ్ళు మమ్మల్ని ఇంత రోడ్డు మీదకి పాడేసినారు. అంటే మేము 15 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి డ్యూటీ చేసేటోనికి న్యాయం లేదని ఇప్పుడు మాకు అర్థమైపోయింది. మేము ఇన్నాళ్ళు బానిసలుగా బతికినేది చాలు, పిల్లలు కూడా మా పిల్లలు కూడా బానిసలుగా బతకకూడదని మేము న్యాయంగా కోరుతుంటే వీళ్ళు ఇలానే చేస్తున్నారు. మేము ఇంతవరకు న్యాయంగానే పోరాడుతూ పోయినాము, ఎవరిని అడ్డుకోలేదు. మేము కానీ అడ్డుకోవాలనుకుంటే ఈ కర్నూలులో కానీ ఎక్కడైనా కానీ వాటర్ కానీ ఈ కంప్యూటర్ సెక్షన్లో కానీ ఎవరిని వీధి లైట్లు కానీ వెలగనీయకుండా చేస్తామని ఈ ప్రభుత్వానికి ఈ అధికారులకి హెచ్చరిస్తున్నాము.